శనగపప్పు బెల్లంతో అమ్మవారికి పాయసం అనమాట. దీనికోసం ఒక చిన్న గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. దాన్ని ఒకటి రెండు మూడు సార్లు కడిగి మూడు గ్లాసులు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దాన్ని స్టవ్ వెలిగించి ఉడకబెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు సగ్గు బియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నా. ఈ శనగపప్పు ఉడుకుతూ ఉండగా వేరే బాండ్లు పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి ఆ నెయ్యి కాగుతుండగా అన్ని జీడిపప్పు, అన్ని కిస్మిస్ పళ్ళు, బాగా సన్నగా తరుక్కున్న ఎండు కొబ్బరి ముక్కలు ఇవి వేయించి ఓ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి ఓ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత అదే బాణలిలో ఒక మనం గ్లాస్తో కదా శనగపప్పు తీసుకున్నాం, అదే గ్లాస్తో బెల్లం తీసుకొని దాంట్లో తీపి సరిగ్గా సరిపోతుంది, కాదనుకుంటే ఇంకో పావు గ్లాస్ పోసుకోవచ్చు. దాని మీద ఒక కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దాన్ని బాగా ఈ పా బెల్లం అంతా బాగా కరిగేదాకా కరగనిచ్చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని వడబెట్టేసుకొని మన ఇసుక కానీ గడ్డి పేచలు కానీ రాకుండా మనం బాగా దాన్ని వడబోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాయసం మన ఉడికి ముక్క చూసారా, శనగపప్పు బద్ద ఇలా పట్టుకు చూస్తే మెత్తగడాలి, రెండు వేల మధ్య చితకాలి. ఇది ఇంకా చితకలేదు అంటే ఇంకా ఉడకాలి. ఇది ఇంకొంచెం అయిన తర్వాత ఇంకాసేపు ఉడికిన తర్వాత దాంట్లో ఆ సేమియా కూడా వేసి సగ్గుబియ్యం కూడా వేసి అది ఇది ఉడుకుతుండగా మనం వడపోసి పెట్టుకున్న బెల్ల పాకం ఉంది కదా, అది కూడా దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. జీడిపప్పు అది కూడా దాని మీద వేసేసి ఒక గ్లాసు కాగబెట్టుకున్న పాలు పాలు కూడా పోసేసుకున్నాం అనుకోండి, పాయసం చాలా కమ్మగా తయారవుతుంది అనమాట. ఇది బాగా చల్లారి ఇప్పుడు లూజుగా అనిపిస్తుంది, కానీ ఇది బాగా చల్లారిన తర్వాత చిక్కబడుతుంది అనమాట. అందుకని కొంచెం దీని కన్సిస్టెన్సీ లూజ్గానే ఉంటుంది. ఒకటి మనం చూసుకోవాల్సిందల్లా శనగపప్పు బద్ద చితకాలి, రెండు వేల మధ్య పెట్టుకుంటే మెత్తగా చితకాలి. ఈ పాయసం చాలా బాగుంటుంది. శనగపప్పుతో చేసే ఏ పదార్థమైనా అమ్మవారికి సారా ప్రీతి అంటారు. అందుకని ఈ శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా చేసి దీన్ని తీసుకొని ఇలా వేరే పాత్రలో పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని తర్వాత మనం దీన్ని హాయిగా కమ్మగా స్వీకరించవచ్చు అన్నమాట.